ఎం లింగమయ్య కొడుకు నేను. ఈ రోజు మార్నింగ్ ఉదయం ఏమనగా టీడీపీ నాయకులు, ముఠా నాయకులు సునీతమ్మ తమ్ముడు రమేష్, రమేష్ కొడుకు ఆదర్శ్, ఆదర్శ్ వాళ్ళ తమ్ముని కొడుకు మనోజ్ నాయుడు ముగ్గురు కలిసి మా మీద హత్య ప్రయత్నం చేశారు. ఈ రోజు మార్నింగ్ ఉదయం 9 గంటలకి ఇంట్లో ఉంటే ఉండలేదు. మేము వ్యవసాయం చేసుకునే కూలీలు మేము. మా మీద వచ్చి కక్ష కడుతున్నారు సునీతమ్మ తమ్ముడు రమేష్ వాళ్ళు, వాళ్ళ కొడుకులు. ఊర్లో కురవ కులస్తుల్ని ఎవరిని ఉన్నిచ్చేటట్లు లేరు. మా గ్రామంలో చాలా అరాచకం అయిపోయింది. ఈ గ్రామం వల్ల ఉండే ప్రజలందరూ భయభ్రాంతులకు గురవుతున్నారు. రమేష్ వల్ల ఆయన చీటికి మాటికి ప్రతి ఒక్క ఇంటికి దౌర్జన్యానికి పంపిస్తున్నారు మమ్మల్ని. వాళ్ళతో వాళ్ళ కొడుకుల్ని వాళ్ళందరూ ప్రతి ఒక్కరిని దౌర్జన్యానికి పంపిస్తున్నారు. ఇంట్లో ఉండే వాళ్ళు కూడా వచ్చి కొట్టిపోతున్నారు. ఈరోజు మా మీద అత్యాయతం చేసి మా నాన్న ఈరోజు హాస్పిటల్ పాలయ్యారు. నాకీ తగిలిన దెబ్బలు. ఇందువల్ల మేము కోరుకునేది ఒకటే, పరిటాల సునీతమ్మ మనవి చేస్తున్నాం, నీ తమ్ముని కంట్రోల్లో పెట్టుకోమ్మా సునీతమ్మ. నువ్వు ఎప్పుడూ ఇదా పల్లెల్లో గ్రామస్తుల్లో ఇలా చేస్తే మంచిది కాదు. ఎప్పుడూ నీ అధికారమే ఉండదు, మా అపోజిషన్ అధికారం కూడా వస్తుంది. మారిన పొద్దు మీరు అంత చూస్తారు. మీరు ఒకటి గుర్తు పెట్టుకొని నీ తమ్ములకి భయం భర్తలు పెట్టుకో. ఊర్లో గ్రామస్తులు మేము ఏమవుతాం, మేము వ్యవసాయ కూలీలు చేసుకుంటే మా మీద హత్యా ప్రయత్నం చేపిస్తే నీకేమొస్తుంది, నీకేమొస్తుంది చెప్పు. నీ తమ్ముడు రమేష్, రమేష్ కొడుకులు ఊర్లంతా దబాయిస్తున్నారు, అందరు గ్రామస్తులు భయభ్రాంతులు గురి చేస్తున్నారు. మేమేమైపోవాలి గ్రామస్తులు ఉండే అనాథలు? ఇట్లా చేస్తే మేము ఎట్లా బతకాలి? ఊర్లో గ్రామస్తులు వ్యవసాయ కూలీలు చేసుకునే వాళ్ళు మీద మారణానికి ప్రయత్నిస్తున్నారే మీరు. ఎట్లా చేయాలి మిమ్మతో? ఇలా చేస్తే మంచిది కదమ్మా సునీతమ్మ. నీ తమ్ములకు చెప్పుకో. భయభ్రాంతులు గురి చేస్తున్నారు ఊర్లో గ్రామస్తులందరినీ భయభ్రాంతులు గురి చేస్తున్నారు. ఈరోజు మా నాన్న హాస్పిటల్ పాలన చావు బతుకులో కొట్లాడుతున్నాం మేము. రోజు మేము పొద్దున్న లేస్తే కూలీ నేలపోయేవాళ్ళు. ఈ రోజు చావు బతుకు వస్తుందా? మాకు ఎవరు కూడు పెట్టేవాళ్ళు? నువ్వు పెడతావా? నీతో కాదు, నీతో ఏంది కాదు, చేయలేరు మీరు. ఎందువల్ల అమ్మ మమ్మల్ని ఇట్లా నాయకులందరినీ గబ్బులు చెప్తున్నారు ఊర్లో ఉండే వాళ్ళని? మీరు చెప్పడం వల్లే కదా మీ ఊరు వాళ్ళు వచ్చి నీ తమ్ముళ్ళు వచ్చి మమ్మల్ని ఇట్లా అత్యాయతనికి ప్రయత్నం చేసింది. ఈరోజు మార్నింగ్ ఇంటి దగ్గర ఉండే వాళ్ళు వచ్చేసి అత్యాయతనికి పాల్పడితే మేము ఏ వల్ల బాధ ఉండాలా? ఊర్లలో అందరూ బయటికి పోయే ప్రయత్నాలు గుర్తాయి, అందరూ బయటికి పోతున్నాం మేము. ఊరికే ఉండే వాళ్ళ మీద అనవసరంగా వచ్చి గొడవ చేశారు, అత్యాయతనానికి గురి చేస్తున్నారు. వాళ్ళకి మాకేం సమస్యలు లేవు, పాత కక్షలు. ఊర్లో ప్రతిరోజు రగడే. మా నాన్న హెల్త్ కండిషన్ బాగలేదు ఇప్పటికైతే, చాలా సీరియస్గానే ఉంది.